చాలామంది విద్యార్థులు చనిపోవడానికి కారణం, చాలామంది విద్యార్థులు చనిపోతున్నందుకు రీజన్ ఏంటి అని అంటే, నేను ఇందాక చెప్పినట్టు సొసైటీ, తల్లిదండ్రులు, వ్యక్తిగతంగా తను ఆ పరీక్షలు రాసినటువంటి విద్యార్థి ఎవరైతే ఉన్నాడో తను కుంగిపోవడం, తగిన ఫలితం రాలేదు అని ఎక్స్పెక్ట్ చేయడం. రైట్. ఆయన ఎవరు అంటే కృష్ణారెడ్డి అనుకుంటా, ఉదయ్ కృష్ణారెడ్డి అనేటటువంటి ఒక పోలీస్ కానిస్టేబుల్ తను. ఆ పోలీస్ కానిస్టేబుల్ హయ్యర్ అఫీషియల్ ఎవరైతే ఉంటారో సిఐ చేతిలో చాలాసార్లు అవమానపడ్డాడట. ఎట్లా అంటే సిఐలది కావచ్చు, ఎస్ఐలది కావచ్చు, అందరు కాదు, కొంతమంది అసలు అది సిఐ పదవికే వన్నె తెచ్చిన వాళ్ళు ఉన్నారు, సిఐ హోదాకే, ఎస్ఐ హోదాకే వన్నె తెచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది మూర్ఖులు ఉంటారు. ఒకడు ఉండే, నేను ఆయన గురించి కూడా చెప్తా, ఇట్లా అంటున్నందుకు ఏమనుకోకూడదు. అయితే ఏం చేస్తారు అంటే వాళ్ళకు ఏదో మేము పొడుస్తున్నాం, పొడిచేస్తున్నాం అని చెప్పేసి ఫీల్ అయిపోయి కింద ఉన్నటువంటి ఎస్ఐల పైన, కానిస్టేబుల్ల పైన ఒక అజమాయిషి చూపించుకుంటా, క్రిటిసైజ్ చేసుకుంటా, ఓ రకంగా కాలేజీలో ర్యాగింగ్ అనే సిస్టమ్ ఒకటి ఉంటుంది కదా, ర్యాగింగ్ అనేది ఒకటి చేస్తూ ఉంటారు. ఆ విధంగా కానిస్టేబుల్లను, ఎస్ఐలను ర్యాగింగ్ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఆ ర్యాగింగ్ చేసే క్రమంలో చాలాసార్లు ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మొత్తం క్రిటిసైజ్ చేసి పడేసిండు, మొత్తం ఇబ్బంది పెడతా ఉన్నాడు. ప్రతిసారి ఏదన్నా అందరినీ వాళ్ళకి మీటింగ్ పెట్టి ఇట్లా నిలబెట్టి పరేడ్ చేయించేటప్పుడు ఇంకో అప్పుడు కూడా ప్రతిసారి ఆ పర్సన్ను టార్గెట్ చేయడం, ఉదయ కృష్ణారెడ్డి అనే వ్యక్తిని టార్గెట్ చేసి టార్గెట్ చేసి టార్గెట్ చేసి అవమానపడిపోయింది. ఇక ఒక స్టేజ్ ఉంటుంది, ఒకసారికి ఇచ్చితే ఓర్చుకుంటాం, ఇంకోసారికి ఇచ్చితే ఓర్చుకుంటాం, ఇక ప్రతిసారి అదే చేస్తే మండుతుంది కదా, మండింది.
అవు.
మండిన రోజే ఉద్యోగానికి రిజైన్ పెట్టేసిండు. ఆ రోజు రిజైన్ అయ్యాడట, నేను వీడికంటే మంచి స్థానంలో ఉండాలని చెప్పేసి. ఏమన్నా పరిభాషలో చెప్తా ఉన్నా, నేను ఈయనకంటే మంచి స్థానంలో ఉండాలని డిసైడ్ అయిపోయాడు. ఇప్పుడు మొన్న వెలువడ్డటువంటి యూపీపీఎస్లా ఐపీఎస్ క్యాడర్ కొట్టిండు, ఐపీఎస్ క్యాడర్ కొట్టిండు ఆయన. అంటే వాస్తవానికి అవమానాల నుంచి, బాధల నుంచి మనిషి ఒక టర్న్ అవుతాడు చూసిరా. ఆ విట్లను ఫేస్ చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని టర్న్ అవుతారు చూసిరా, అప్పుడు ఆ మనిషికి విలువ పెరుగుతుంది, ఆటోమేటిక్గా విలువ వస్తుంది. ఆ పరిస్థితులను అనుగుణంగా మలుచుకొని, ఆ పరిస్థితులు కాదు ఈ పరిస్థితి ఇప్పుడే, దీని తర్వాత వేరే ఉంటుంది అని ఆలోచన చేసుకొని ఒక వ్యక్తి ఎప్పుడైతే నిర్ణయాలు తీసుకోగలుగుతాడో అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. ఎలా ఆయన ఒక ఐపీఎస్ అధికారి. ఇప్పుడు అదే సిఐడి పోయిస్తాడు, పోయించాలనుకుంటే. కాకపోతే ఆయనకు కక్ష లేదు, అది లేదు. ఆయన ఇప్పటికి కూడా ఎంత మృదువుగా ఆలోచిస్తున్నానంటే, నేను ఇట్లా కావడానికి కారణం ఆ రోజు నన్ను ఆయన వేధించడమే అంటాడు.
అంత పాజిటివ్.
ఆయన అట్లా అనకపోతే నేను కాకపోదు కదా అని అంటాడు.
అవు.
సో ఇట్లా స్పోర్టివ్గా తీసుకోవాలి. అవమానాలే ఎదురైనప్పుడు నిలబడి ఆ అవమానాలకు తగ్గట్టుగా మనం నిర్ణయాలు తీసుకొని మనం ముందుకు సాగినప్పుడు జీవితము ఒక మైలురాయిగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ఎన్నో మైలురాళ్ళను అందుకోవచ్చు, ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చు. ఖచ్చితంగా ఎవరెవరైతే ఆ అవమానాలను ఎత్తు పొడుపులు చేస్తూ, వేధిస్తూ, క్రిటిసైజ్ చేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడతారో వాళ్ళందరికీ మీ సమాధానం ఎట్లా చెప్పాలంటే మీరు సక్సెస్ అయ్యి, మల్లారెడ్డి భాషలో చెప్పాలంటే సక్సెస్ కావాలి, కష్టపడాలి, సక్సెస్ కావాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఆత్మహత్య వ్యక్తిగత ఒక రకంగా అది మీరు శిక్ష, అది చాలా తప్పు, చాలా నేరం అది ఆత్మహత్యలు అనేటివి. ఇంటర్ కాకపోతే డిగ్రీ, డిగ్రీ కాకపోతే టెన్తే. రామ్ పోతినేని ట్వీట్ పెట్టిండు, మీరు చూసిరా అది?
చూసిన.
రామ్ పోతినేని ఏం చదివిండు ఆయన? ఇంటరా టెన్తా?
ఇంటర్ ఫెయిల్ అయ్యిండు.
ఇంటర్ ఫెయిల్ అట. ఆయన విద్యార్థులకు చెప్పిండు ఆయన, నేను ఇంటర్ కూడా ఫెయిల్ అయినా రాబోయ్, నేను చదువుకోలేదు, మీరేం ఫీల్ కావాల్సిన అవసరం లేదు, చదువు ఒక్కటే కాదు అని చెప్పేసి. సచిన్ టెండూల్కర్ టెన్తే, 10వ తరగతి 10th, 10వ తరగతి చదువుకోండి సచిన్ టెండూల్కర్. చాలామంది చదువు ఒక్కటే ప్రాధాన్యం కాదు, నానా రంగాలు ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, లేకపోతే ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరు కూడా ఏం చదవాలి, అంతా ఇదే. దయచేసి గుర్తుపెట్టుకోవాలి, చదువు ఒక్కటే కాదు, క్రీడారంగం ఉన్నది, రాజకీయ రంగం ఉన్నది, సినీ రంగం ఉన్నది, చాలా రంగాలు ఉన్నాయి. చదువు ఒక్కటే ఫైనల్ కాదు, అదే మీ జీవితానికి పరీక్ష కాదు, చాలా పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షలను అధిగమించడానికి, ఆ పరీక్షలను ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి ఎప్పటికప్పుడు అని చెప్పేసి ఖచ్చితంగా విద్యార్థులకు గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా తల్లిదండ్రులు అనుకున్న స్థాయిలో ఉత్తీర్ణత జరగలే. ఒక తండ్రి, ఒక తల్లి అనుకుంటుంది గిట్ల అయితే బాగుండు, గిట్ల జరిగితే బాగుండు అని. కాకపోతే అనుకున్న స్థాయిలో ఉత్తీర్ణత రాలే, చదువుకోలే, చెప్పినట్టు వినలే అనుకో. మీరు తిరస్కరించినట్టు మాట్లాడకుండా వాళ్ళను నచ్చజెప్పి నిమ్మలని చెప్తే వాళ్ళు మరింత ఉన్నత శిఖరాలకు పోయే అవకాశాలు ఉంటాయి. ఇది గమనించాలి తల్లిదండ్రులు. చుట్టూ ఉన్న సొసైటీ ఎట్లా మాట్లాడుతుందంటే వాళ్ళ వల్ల అంటే ఏంది, ఇప్పుడు వీడు ఇది ఇంటర్ పరీక్షలు రాస్తాడు, ఇవాళ ఇంటర్ పరీక్షల రిజల్ట్స్ వస్తాయి, వాడు ఏం ఫీల్ అవుతాడంటే మా ఫ్రెండు పాస్ అయ్యిండు, నేను ఫెయిల్ అయినా, వాళ్ళ మమ్మీ నన్ను ఏమంటదో, వాళ్ళ డాడీ నన్ను ఏమంటాడు, లేకపోతే మా ఇంటి పక్కన ఉన్న అంకుల్ ఏమంటాడు, మా ఇంటి వెనకాల ఉన్న అంకుల్ ఏమంటాడు అని ఫీల్ అవుతూ ఉంటాడు. వాస్తవానికి వాడన్నా వాడన్నా వీడన్నా ఎవడన్నా కూడా నువ్వు నష్టపోయేది ఏముండదు, నష్టపోయేది ఏముండదు. నువ్వు చచ్చిపోవడం వల్ల, నువ్వు ఆత్మహత్యలు చేసుకోవడం వల్ల నీ కుటుంబము ఇన్ని రోజులు, నేను 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 21 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 17 సంవత్సరాలు పెంచుతుంది కదా, నీ కుటుంబం నష్టపోతుంది. నీ బంధాలు నువ్వే ఇంపార్టెంట్ అనుకున్నటువంటి నీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతూ ఉంటారు. దయచేసి ఇది గుర్తుంచుకోవాలి. అవమానాలు ఎదురైతేనే నువ్వు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి అవి పునాదులు అవుతాయి.
చాలా మంచి మంచి పాటలు రాశారు చాలామంది. సో అవి విని ఇన్స్పైర్ కావాలి, ఇటువంటి స్టోరీలు చూడాలి. సచిన్ ఏం చదువుకోలే, రామ్ పోతినేని ఇంటర్ ఫెయిల్ అయ్యిండు, హీరో రామ్. సో దయచేసి చాలామంది చదువుకోనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళైనా ఉన్నారు. దయచేసి గమనించాల్సినటువంటి అంశం అయితే నేను విద్యార్థులకు విన్నపిస్తా ఉన్నాను.